హాయ్ అండి, welcome back to our channel. ఈ కువైట్లో కొంతమంది ఎలా ఉంటారంటే, అది ఇళ్లల్లో పనిచేసిన వాళ్ళు అదే వీసా ఇచ్చి తెచ్చుకుంటారు కదండి వాళ్ళ ఇంట్లోకి. వాళ్ళు ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో చేసిన మనుషులు ఏ విధంగా ప్రవర్తిస్తారంటే, కొంతమంది మాత్రమే, కొంతమంది ఉన్నారంటే వచ్చామా మనం దేనికి వచ్చామో అది చూసుకొని పని చేసుకొని మనం ఎప్పటికైనా మనకు అక్కడే శాశ్వతం, ఇక్కడైతే కాదు. ఇక్కడ ఏదో వాళ్ళకి పని కావాలి, మనకు డబ్బులు కావాలి కాబట్టి మనం వాళ్ళకి పని ఎంతవరకు చేయాలో అంతవరకే మనం వాళ్ళతో ఉంటాము, ఎంతవరకు మనం ఇల్లు చూసుకోవాలో, ఎంతవరకు పని చేయాలో అంతవరకే మనం చూసుకుంటాము. కానీ కొంతమంది ఉన్నారంటే మాది ఇల్లంతా మాది, మా కుటుంబం, మా ఫ్యామిలీ, మా వాళ్ళు అని మన ఇండియా వాళ్ళ దగ్గరే వీళ్ళు మాది ఇదంతాని, మా ఇంట్లోకి రావడానికి నువ్వు వీల్లేదు అని చెప్పి చాలా పెత్తనం అంటే పెత్తనం, చాలా అంటే చాలా చలేస్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే, ఈ వీడియో లాస్ట్ వరకు కనుక చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ కువైట్ వాళ్ళ దగ్గర కొంతమంది ఏమనుకుంటారంటే, వీళ్ళ దగ్గర మంచిగా ఉండాలి నమ్మి వాళ్ళు ఏమనుకుంటారంటే, కువైట్ వాళ్ళ దగ్గర మనం ఇంత మంచిగా ఉండి ఇంతలా వాళ్ళు చూసుకొని ఇల్లు వాళ్ళ దగ్గర ఇంతలా ఉండి అంతలా చేస్తే మనకి ఏదో అవార్డు ఇస్తారు, లేదంటే మనకి ఏదో ఇక్కడ విగ్రహం కట్టిస్తారు అనుకుంటారు. కానీ ఇక్కడ కువైట్ ఇంట్లో ఎన్ని సంవత్సరాలు పనిచేసినా, వాళ్ళ ఇంట్లో 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు పనిచేసినా వాళ్ళు ఓపుకున్నంతసేపే వాళ్ళ ఇంట్లో పని చేయించుకుంటారు. వాళ్ళు ఓపిక అయిపోయిందా టికెట్ తీసి ఇంటికి పంపేస్తారు. ఎంత మంచిగా ఉన్నా ఎంత చేసినా. లేదు అంటే వాళ్ళు వెళ్ళిపోయారంటే అప్పటితో వదిలేస్తారు. వాళ్ళు ఎప్పుడైతే గుమ్మం దాటారో అప్పుడే ఆ మనిషిని మర్చిపోతారు. వేరే మనిషి ఎవరైతే వస్తారో మళ్ళీ ఆ మనిషి ఎవరినైనా సరే అవసరానికి వాళ్ళ ఇంట్లో పని చేయించుకోవడానికి అంతవరకే వాళ్ళు చూస్తారు తప్ప వాళ్ళు మనసు దాకా అయితే ఎవరిని తెచ్చుకోరు. వాళ్ళ తల్లిని మాత్రమే గౌరవిస్తారు. ఉన్న వాళ్ళు ఎవరిని కూడా వాళ్ళు అంతగా మనసు దాకా తెచ్చుకోరు. వాళ్ళు ఒక మనుషులకి విలువ ఇవ్వరు, అంత అయితే ఉండదు. ఏదో పని చేయించుకున్నంతసేపు మంచిగా అక్క, తమ్ముడు, చెల్లి, అమ్మ అని చెప్పి మంచిగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది మాత్రం మాట్లాడి పని చేయించుకుంటూ ఉంటారు, నవ్వుతా పని చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే తిడతా పని చేయించుకుంటూ ఉంటారు, కొడతా పని చేయించుకుంటూ ఉంటారు. అంతే తప్ప వీళ్ళు మనకులాగా మనసులో పెట్టేసుకొని మన కృతజ్ఞతతో మనమైతే ఎవరైనా మన దగ్గర ఉండి 1 సంవత్సరం ఉన్నా 2 సంవత్సరాలు ఉన్నా వాళ్ళు మర్చిపోలేము. మనం అయితే వాళ్ళు ఎప్పటికైనా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు ఎంత దూరం వెళ్ళిపోయినా వాళ్ళని మనం ఏదో ఒకటి వాళ్ళకి గుర్తుగా మనం ఇవ్వాలో, లేదంటే ఏదో ఒకటి మనం లైఫ్ లాంగ్ వాళ్ళు మర్చిపోకుండా మనం ఉంటాం. కానీ వీళ్ళు అలా కాదు. ఒక 20 సంవత్సరాలు చేసినా 30 సంవత్సరాలు చేసినా ఒక్క నిమిషంలో గుమ్మం దాటి బయటికి వెళ్ళి ఎయిర్పోర్ట్ ఎప్పుడైతే వాళ్ళు ఫ్లైట్ ఎక్కుతారో అప్పుడు దాకా క్లోజ్. అప్పటి తర్వాత ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫోన్ చేయరు, మాట్లాడరు, ఇంకా పట్టించుకోరు. ఇంకా తర్వాత ఇక్కడ ఉన్నంతసేపే. కొంతమంది ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో డ్రైవర్లే కావచ్చు, ఇంట్లో పని మనుషులే కావచ్చు. ఇప్పుడు ఒక డ్రైవర్ ఉన్నాడంటే ఆ డ్రైవరు ఇంకో డ్రైవర్ మీద చాడీలు చెప్తా ఉంటే ఈ డ్రైవర్కి అవార్డులు ఇస్తారని చెప్పి ఆ డ్రైవర్ మీద చాడీలు చెప్పడం, లేదంటే ఏమైనా ఇంకా ఈయనకి ఏంటంటారు కదా, అలాగే ఏమైనా వస్తాయేమో అని చెప్పి వాళ్ళ మీద చాడీలు చెప్పి వీడు గొప్ప అయిపోవాలని చెప్పి ఎవరైనా సరే ఎంతలా చెప్పినా సరే వాళ్ళ డ్రైవర్ని వాళ్ళ మనిషిని నమ్మారంటే వాళ్ళు కువైట్ వాళ్ళు వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు. ఒక పని మనిషి మీద ఇంకొక చాడీలు చెప్పినా ఆ మనిషి వాళ్ళని నమ్మారంటే వాళ్ళు వినరు. కాకపోతే వీళ్ళు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి, మనం కూడా ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి, అంతే తప్ప. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను కువైట్కి వచ్చిన కొత్తలో నేను ఒక ఇంట్లో వచ్చాను. ఆ ఇంట్లో నలుగురు పిల్లలు మా బాబాకి, నాలుగో పని మనిషిని, నాలుగో పిల్లం పని మనిషిని నేను ఉన్న ముగ్గురు పని మనుషులు ఒకే రూమ్ ఇచ్చారు. ఒకే రూమ్ ఇస్తే ఆ రూమ్లో నలుగురు ఉండేవాళ్ళం. నలుగురు ఉంటే అందులో ఒక భార్య పని మనిషి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా మా ఇల్లు మా వాళ్ళు మా పిల్లలు మా పిల్లలు మా పిల్లలు మా ఇల్లు అని చెప్పి ఇంకా ఓ ఆరాట పడిపోయి ఇంకా వాళ్ళ ఇంటికి మా మామ ఏమైనా ఒక ఉల్లిపాయ తెమ్మన్నా ఒక ఏమైనా తెమ్మన్నా వాళ్ళ ఇంటికి వెళ్తే ఎవరైనా కువైట్ వాళ్ళు ఇంట్లోకి రమ్మంటారా? కువైట్ వాళ్ళు లేకపోయినా ఈవిడ బయటే గుమ్మం దగ్గర ఉండే లోనకి రానిచ్చేది కాదు. గుమ్మం దగ్గర ఉండే ఈవిడ వెళ్ళి తీసుకొస్తానని చెప్పి అక్కడే తొలిపేసేసి బయటే ఉండొచ్చేది. అంతలాగా వాళ్ళు ఇలా ఫీల్ అయిపోయి ఆవిడ ఇక్కడే కాదు ఇంటికాడ కూడా అలాగే ఉంటుంది. అంటే ఇంటికాడ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎవరిని కానీ చూపించదు, చాలా గుట్టుగా చాలా ఇదిగా చేసుకునేది. అలాంటిది ఆ మనిషి ఒకసారి కాళ్ళు వాసిపోయి కాళ్ళు నడలేని పరిస్థితి వచ్చేసింది. 15-20 సంవత్సరాలు బట్టి ఆ ఇంట్లో చేస్తుంటే నడవలేని పరిస్థితి వచ్చేస్తే కువైట్ వాళ్ళు ఏం చేశారు, అప్పటికప్పుడు టికెట్ తీసి ఇంటికి పంపేశారు. ఎందుకు అన్ని సంవత్సరాలు చేసింది, ఏమైనా విలువ ఉందా, ఏమైనా ఇది ఉందా? వెళ్ళిపోయి పంపించేసిన తర్వాత మళ్ళీ ఒక 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో మళ్ళీ ఫోన్ చేసి ఆవిడే అక్కడి నుంచి ఫోన్ చేసి నా బాగానే ఉంది నేను వస్తానంటే కనుక వస్తానంటే మళ్ళీ రప్పించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆ ఇంట్లో చేస్తుంది. మళ్ళీ ఏమైనా వచ్చిందంటే మళ్ళీ పంపేస్తారు, అంతే, అంతకుమించి ఏముండదు. చాలామంది వీడియో ఇక్కడ ఉండి ఎలా ఫీల్ అయిన వాళ్ళు వీడియో అర్థం చేసుకుని ఎక్కడన్నా సేపే. ఇప్పుడు మన వాళ్ళు ఇండియా వాళ్ళు ఎరుసుగా చూస్తూ ఉంటారు. కువైట్ వాళ్ళు పొగిడి కువైట్ వాళ్ళ దగ్గర మన ఇండియా వాళ్ళని ఎదవలు చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ కువైట్ వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళని అన్నప్పుడు అలాగా వాళ్ళు ఇలాగా అని చెప్పి కువైట్ వాళ్ళకి చెప్తే వాళ్ళు వాళ్ళతో పాటు మనల్ని కూడా లోకుగా చూస్తారని కొంతమందికి తెలియదు, అంతే. ఇండియా వాళ్ళందరూ అంతే కదా, ఇప్పుడు తన మీద చాడీలు చెప్పింది నా మీద ఇంకొకరు చెప్పకుండా ఉంటుందని చెప్పి కువైట్ వాళ్ళు అనుకుంటారు. అంత బుర్ర లేకుండా అయితే ఉండరు. అందుకని ఇది కొంతమందికి మాత్రం అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నుండి మనం దేశం కానీ దేశం వచ్చి మన స్వార్థాలు ఇంటికాడే అనుకుంటే అక్కడే కాకుండా ఇక్కడికి కూడా వచ్చి మన స్వార్థాలు చూపించి మన బుద్ధులు చూపించి మన ప్రవర్తన చూపించి కొంతమంది మాత్రమే, కొంతమంది అయితే మనం వచ్చామా ఏం పని చేసుకున్నాం పని చేసుకుని వెళ్ళిపోయేలా ఉండాలి. అంతకు మించి మన ఇంట్లో ఏదో పెత్తనం చలాయించేద్దామని ఏం చలాయిందామని చూసినా ఇంత తేడా వచ్చిందంటే ఎవరినైనా ఒకలాగే చూస్తారు. ఈ కువైట్ వాళ్ళు అందరినీ ఒకేలా చూస్తారు. అంతకు మించి అయితే ఇంక ఏం ఉండదు.
మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ గల్ఫ్లో ఉండి ఉండి ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఉన్న స్నేహితులే కావచ్చు, వాళ్ళ ఎవరైనా సరే వాళ్ళు అక్కడ ఆ పని చేస్తున్నారు, వాళ్ళు ఇక్కడ ఈ పని చేస్తున్నారు, అక్కడ అలా తిరుగుతున్నారు, అక్కడ అలా చెందుతున్నారు అని చెప్పి ఇంటికి వెళ్ళి నలుగురితో చెప్పుకొని గొప్పగా ఈవిడ పత్తిలాగా ఉన్నవాళ్ళు గొప్పగా ఉన్నవాళ్ళు బ్యాట్ చేయాలని చెప్పి ఇంటికి వెళ్ళి చెప్తారు. సపోజ్ చెప్తే ఇప్పుడు వాళ్ళ గురించి చెప్పినప్పుడు ఈమె కూడా అదే కదా చేసింది అనుకుంటారు, అనుకోరా? ఇప్పుడు ఎవరైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ వాళ్ళు ఏమి చెయ్యకపోయినా ఇంటికి వెళ్ళి కావాలని వాళ్ళ మీద చాడీలు చెప్పి ఏమి చెందకపోయినా కావాలని చెప్పి వాళ్ళు బ్యాట్ చేయాలని ఎలాగైనా ఊళ్ళో బ్యాట్ చేయాలని చెప్పి కావాలని చెప్తూ ఉంటారు. కానీ ఆవిడ చేసిన పని ఈవిడ చేసింది అనుకుంటారు. కానీ ఎదురుగా అనకపోయినా వెనకాల ఎలాగైనా అనుకుంటారు. అది మానుకుంటే జనాలు ఎవరైనా సరే బాగుపడతారు. ఇది నా ఉద్దేశం. కువైట్లో ఉన్న వాళ్ళు కొంతమంది మాత్రం ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. అది ఈ వీడియో చూసిన వాళ్ళు కనుక చూస్తే కనుక అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అర్థమైందో అర్థం అవ్వలేదో లాస్ట్ వరకు కనుక చూస్తే కామెంట్ చేయండి.